ఎప్పుడైతే మదురో ఈయన వెనిజులా ప్రెసిడెంట్ చైనాకి రష్యాకి బ్యాక్ డోర్స్ ఓపెన్ చేశారో, వీళ్ళకి అమ్మో మాకు ఆపోజిట్ గా వస్తున్నారు, మమ్మల్ని ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ చేయబోతున్నారు అని చెప్పి అప్పుడే ప్లాన్ ఎప్పుడో జరిగింది, ఇయర్ స్టార్టింగ్ లోనే జరిగింది ట్రంప్ కి. ఇప్పుడేమైంది, చైనా వాళ్ళు రష్యా వాళ్ళు ట్విట్టర్ లో లేకపోతే వెబ్సైట్ లో స్టేట్మెంట్ వదులుతున్నారు. సైనికులు ఏమన్నా వచ్చారా తోడు? వాళ్ళ సైన్యం వచ్చిందా వీళ్ళ సైన్యం వచ్చిందా? ఏది రాలేదు. స్టేట్మెంట్స్ వదలటమే సరిపోతుంది. అది నీ దేశం అనేది నీకు తోడు ఉండాలి ఎప్పుడైనా, నీ ప్రజలు అనేది నీకు తోడు ఉండాలి. ఇప్పుడు చాలా మంది ప్రజలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అంటున్నారు. అంటే అపోజిషన్ ఎప్పుడు హ్యాపీగానే ఫీల్ అయిపోద్ది ఆబ్వియస్లీ. కానీ నిజంగా కరెక్ట్ గా ఎలక్ట్ అయిన ప్రెసిడెంట్ ఉంటే ఇన్ని ఒక ప్రెసిడెంట్ కింద మేము గుర్తించట్లేదు అని చెప్పి అమెరికా, ఇటలీ వీళ్ళందరూ అన్నారు. ఎందుకంటే ఆయన ఆపోజిషన్ ని అసలు లేకుండా చేశాడంట. అదే ప్రజలు తోడు లేకుండా నువ్వు ఇదంతా చేస్తే ఈ గతే పట్టుద్ది. కానీ అది కంట్రీలో డిస్ప్యూట్, కంట్రీలోనే సాల్వ్ చేసుకోవాలి. బయట కంట్రీ వచ్చి ఆక్రమించకూడదు కదా. బయట కంట్రీ హెల్ప్ అడిగితే అప్పుడు వెళ్ళి you have to solve and you have to come. Electoral process తీసుకొని అక్కడ సాల్వ్ చేసుకొని రావాలి. ఒకవేళ నువ్వు అంత పెద్ద మనిషి అయితే కనుక. నువ్వు ఇప్పుడు పెద్ద మనిషి కాదు, your a rowdy. America, Russia, China ఏమైనా సపోర్ట్ ఇవ్వాల్సింది మదురోకి. మరి ఒక కంట్రీ నేతను అలాగే తీసుకెళ్లిపోతారా? ఇప్పుడు వచ్చి పుతిన్ కూడా తీసుకెళ్లిపోవచ్చా? జింగ్పిన్ తీసుకెళ్లిపోవచ్చా? సిగ్గుండాలి మరి, తోడు రావాలి కదా. స్టేట్మెంట్స్ వరకు కాదురా బాబు, చేతల్లో ఉండాలి. చేతల్లో లేకపోతే ఎన్ని స్టేట్మెంట్లు ఏం పనికిరావు. ఇప్పుడు తైవాన్ పరిస్థితి కూడా ఘోరం అయిపోద్ది నాకు తెలిసి. ఏంటో చూడాలి మనం మరి ఎలా ఉంటుందో. రష్యా చైనా యదవం చేసినట్టు మదురో వెనిజులాకి తోడు రాకుండా అంట రాకుండా ఇదంతా చూస్తుంటే అసలు ఆ వరల్డ్ వార్ త్రీ కే స్టార్ట్ అవుతున్నట్టే ఉంది మరి చూస్తుంటే. We have to see. ఈయన పీస్ ప్రైజ్ అని చెప్తున్నాడు ట్రంప్. ఏం పీస్? పీసులు పీసులు చేస్తున్నాడు మొత్తం ప్రపంచాన్ని ఇప్పుడు.